Dear all, hope you are doing well. ఇప్పుడు మనము అమీ కార్మైకేల్ యొక్క లైఫ్ స్టోరీ అనగా ఆమె యొక్క జీవిత చరిత్ర గురించి వివరంగా తెలుసుకుందాం. అమీ కార్మైకేల్ 1867వ సంవత్సరం డిసెంబర్ 16వ తారీఖున నార్థరన్ ఐర్లాండ్లోని కౌంటెన్లో జన్మించింది. ఈమె తల్లిదండ్రులు అనేక పిండి మిల్లులు కలిగి ఉన్నారు. పిండి మిల్లులు అంటే తెలుసు కదండి మనకు, పిండి గిన్నీస్. సో చిన్న వయసులో సంతోషకరమైన సమృద్ధి గల కుటుంబంలో పెరిగింది ఈవిడ. 1883వ సంవత్సరంలో వెస్లియన్ మెథడిస్ట్ స్కూల్లో విద్యార్థిగా ఉన్నప్పుడే యేసు ప్రభును రక్షకుడిగా అంగీకరించింది. 1886 సంవత్సరంలో గ్లాస్గోలో జరిగిన కెస్విక్ సభలలో లోతైన రక్షణ అనుభవం పొంది పరిశుద్ధపరచబడిన జీవితంలోనికి ప్రవేశించింది. అంత మాత్రమే కాదు, ఈమె అనేక కూటములకు వెళ్ళి రకరకాల ప్రసంగాలు వినడంలో సంతోషించక మరి ఇతరులకు క్రీస్తునందించు విషయంలో భారం కలిగి వారి పిండి మిల్లులలో పనిచేసే అమ్మాయిలకు దగ్గరలో ఉన్న చర్చిలో కూటం ప్రారంభించి ప్రభు చిత్తం కొరకు మరి ప్రార్థించుచుండగా ప్రభు ఆమెను ప్రత్యేకమైన సేవకు నడిపించి ఒక కట్టడమును కూడా కట్టుటకు సహాయం చేశాడు. ఆ కట్టడంలో జరిగిన కూటములలో మరి అనేక మంది రక్షింపబడ్డారు. అంతేకాదు, బాధలో ఉన్నవారు, దిక్కులేని వారు, నలిగిన వారు అనేకులు వచ్చి క్రీస్తు ప్రేమను రుచి చూచి ఆదరణ పొంది రక్షింపబడ్డారు. ఒక దినము ఆమె ప్రార్థించుచుండగా మరి నీ జీవితమును మిషనరీ సేవకు సమర్పించి నా చిత్త ప్రకారం నడువుము అన్న దేవుని స్వరము విన్నది. అంత మాత్రమే కాదు, 1892వ సంవత్సరం జనవరి 13వ తారీఖున మరి ప్రభు మరలా ఆమెతో మాట్లాడాడు. ఆమె ప్రార్థించుచుండగా దేవుడు మార్గం తెరచి 1893వ సంవత్సరం మార్చి 3వ తేదీన మరి కెస్విక్ కన్వెన్షన్ తరపున మొదటి మిషనరీగా మరి జపాన్ దేశమునకు పంపబడింది. జపాన్ దేశమునందు సేవలో అనేక అనుభవములను పొందింది. అంత మాత్రమే కాదు, ఆమె వ్యాధికి గురి అయినందున విశ్రాంతి కొరకు స్వదేశంలోకి తిరిగి వచ్చి ఆ తర్వాత చైనాకు, శ్రీలంకకు, చివరికి 1894 సంవత్సరంలో తిరిగి ఇంగ్లాండ్కు వెళ్ళింది. అంత మాత్రమే కాదు, అయితే ప్రభువు ఆమెను 1895 సంవత్సరంలో నవంబర్ 9వ తారీఖున ఇండియాకు రప్పించాడు. 1901 మరి మార్చి 6వ తేదీన ప్రీనా అనే 7 సంవత్సరముల అమ్మాయి ఆమె యొద్దకు పరిగెత్తుకుని వచ్చి ఏడ్చింది. ఆమె తల్లిదండ్రులు దేవదాసిగా ఉండటానికి ఆమెను ఎట్లు మరి ఒక గుడికి అమ్మివేసిరో ఆ బిడ్డ కన్నీటితో చెప్పినప్పుడు అమీ కార్ మైకేల్ హృదయము ఎంతగానో ద్రవించి వేసింది. అంటే ఆమె ఎంతగానో బాధపడిపోయింది. వారిని ఎట్లు మరి వేషలుగా లేకుంటే దేవదాసులుగా ఆ గుడులలో ఉంచుతున్నారో ఎరిగినప్పుడు ఆమె మోకాళ్ళపై కన్నీటితో వారి ఆత్మల కొరకు శరీరముల కొరకు భారంతో ప్రార్థించెను. అటువంటి పిల్లలను ఆ భయంకరమైన స్థితి నుండి మరి విడిపించటంలో ఆమె ఆమె అనుచరులు బెదిరింపులకు మరి బంధింపులకు లోను కావాల్సి వచ్చింది. అంటే వారిని బెదిరించి బంధించి హింసించేవారు అన్నమాట. అయినను 1904వ సంవత్సరానికి 17 మంది పిల్లలు క్రీస్తు ప్రేమను చూపించే ఈ అమ్మను చేరుకొని సువార్త విని రక్షింపబడ్డారు. అంటే భయంకరమైన స్థితి నుండి మరి అనేక మంది పిల్లల్ని మరి ఈమె రక్షించారు. అమీ కార్ మైకేల్ చిన్నతనంలో తన కన్నులు తన తల్లి కన్నుల వలె ఊదా రంగులో లేవని చింతతో బాధపడి ప్రార్థన ద్వారా తన నల్లని కళ్ళు ఊదా రంగుగా మారతాయని విశ్వాసంతో ఒక రోజంతా ప్రార్థించసాగెను. అయితే ప్రభువు ఆమె ప్రార్థన విని ఆమె కళ్ళు రంగు మార్చలేదు, కానీ ఆమెతో కుమారి వద్దు అని చెప్పెను. అనేక సంవత్సరముల తర్వాత భారతదేశమునకు మిషనరీగా వచ్చినప్పుడు భారతీయ బాలికల కళ్ళు నల్లగా ఉండుట చూచి ఆమెకు ఎక్కడ లేని ఆనందం కలిగింది. చిన్నతనంలో దేవుడు తన ప్రార్థనకు జవాబు ఇవ్వని రహస్యమును గ్రహించింది. ఆమె స్థాపించిన ఆశ్రమం కొరకు ఎవరిని ఆర్థిక సహాయాన్ని అడిగేది కాదు. ఒక బిడ్డను మేము పోషిస్తామని ఎవరైనా ముందుకు వచ్చినను ఆమె ఒప్పుకొనక అన్ని కానుకలను ప్రభు చేతిలో పెట్టి ప్రభు నడిపింపు ప్రకారం చేసేది. ఆమెతో పనిచేసే వారిని చాలా జాగ్రత్తగా ఎన్నుకునేది. వారి జీవితంలో పద్ధతి వారి జీవితములకు మరి పద్ధతి అనేది లేదు కాబట్టి త్యాగంతో పరిచర్య చేసేవారు. మరి వారికి జీతములు ఇచ్చే పద్ధతి లేదన్నమాట ఆశ్రమంలో. ఎందుకంటే ఆమె అనాథ పిల్లలకి ఇంకా ఆశ్రమంలో అనేకులకి సహాయం చేస్తుంది కనుక అక్కడ హెల్ప్ చేయాలంటే వాలంటీర్గా హెల్ప్ చేయాలి, అంతేకాని మరి జీతంలో ఇచ్చే, శాలరీస్ ఇచ్చే పద్ధతి అనేది, ఆ మెథడ్ అనేది ఆశ్రమంలో లేదన్నమాట. కాబట్టి త్యాగంతో పరిచర్య చేసేవారు మాత్రమే ఆమెతో ఉండేవారు. 60 సంవత్సరముల సేవలో ఆమె ఎప్పుడూనూ తన దేశానికి వెళ్ళి నిధుల కొరకు, డబ్బు కొరకు తన వారిని అడగలేదు. అయినను ఎన్నడూ ఆ సేవలో మరి లోటు కనపడలేదు, అప్పుల పాలు కాలేదు. ఈ దినాల్లో అయితే అనేక మంది ఆశ్రమంలో పెట్టిన వారు మరి ఇంటింటికి వెళ్తారు, అక్కడక్కడ మరి డొనేషన్స్ అడుగుతుంటారు, డొనేట్ చేయమని అడుగుతుంటారు. కానీ అమీఖార్ ఈవిడ మరి ఆశ్రమం పెట్టినప్పుడు ఇలా అడగలేదు, ఎవరిపైన ఆధారపడలేదు. కేవలం మరి దేవుని పైన ఆధారపడి తన పరిచర్యను, తన యొక్క సేవా పరిచర్యను కొనసాగించింది. భారతీయ వస్త్రధారణ ధరించి ప్రాంతీయ భాషలు నేర్చుకొని తమిళనాడులోని తంజావూరు ప్రాంతంలో సేవ చేసింది. సేవలో ముమ్మరంగా ఉండి వ్యక్తిగతంగా ప్రార్థన సమయమును పోగొట్టుకోవద్దు అని ప్రార్థన కూటములలో ప్రార్థనను మాని భక్తి మాటలు చెప్పుకునే విషయంలో జాగ్రత్తగా ఉండమని ఆమె తన సహాయకులను హెచ్చరించేది. అంత మాత్రమే కాదు, ఆమెచే విడిపించబడి రక్షించబడిన వారు అనేకులు ఆమెతో పాటు బహు నమ్మకస్తులుగా సేవ చేశారు. ఆమె గంటల తరబడి బైబిల్ చదవడమే కాక మరి మిషనరీల అనుభవాలను అధికంగా చదువుచుండేది. ఈమె ఇంచుమించు అనేక రకములైన 35 పుస్తకములను 35 రకముల పుస్తకములను రచించింది. మరి మనుషులను సంతోషపెట్టి వారి ఆదరాభిమానములను ధనమును సంపాదించుకోవాలని ఈమె ఎప్పుడూ ఆశించక దినదినము క్షణ క్షణము ప్రభుపై ఆధారపడి ప్రార్థించినందువల్ల ఆమె స్థాపించిన డోనావూర్ ఫెలోషిప్, ఏంటండి ఆమె స్థాపించిన మరి డోనావూర్ ఫెలోషిప్ పరిచర్యలు ఇంకను దక్షిణ భారతదేశంలో కొనసాగబడుచున్నవి. అంత మాత్రమే కాదు, ఈమె మంచి ప్రార్థన పరురాలు. ప్రభువా, నీకు ఇష్టం వచ్చినట్లు నన్ను చేసుకో, నీ నామంలో నీవు ప్రేమించిన వారికి పరిచర్య చేయుటకు తగిన వ్యక్తిగా నన్నేమైనా చేసుకో అని ఒక దినం భారంతో ప్రార్థించింది. ఆ మధ్యాహ్నం ఆమె కాలు తడబడి మరి పడిపోయింది. మరి తన కాలు విరిగిపోయింది. అలా తడబడి పడడం వలన తన కాలు విరిగిపోయింది. ఆమె అప్పటికి 36 సంవత్సరములు మరి పరుగులెత్తుతూ చేసిన పరిచర్య కూడా ఆగిపోయిందనమాట. అయితే ఆ తర్వాత 20 సంవత్సరాలు ఆమె తన గదిలోనే పడకపై పరుండవలసి వచ్చినను వేలాది ఉత్తరములు రాయట ద్వారా, పుస్తకములు రాయట ద్వారా ఆ 20 సంవత్సరములు మరింత గొప్ప విశ్వాస పరిచర్యను కొనసాగించింది.
1948వ సంవత్సరంలో మరింత వ్యాధిగ్రస్తురాలై పడకను విడవలేకపోయినప్పటికీ ప్రభువును ప్రార్థించుచుండెను. అంత మాత్రమే కాదు, చివరికి మరి తన 84వ సంవత్సరం అనగా తనకి 84 సంవత్సరంలో ఉన్నప్పుడు 1951వ సంవత్సరం జనవరి 18వ తేదీన ప్రభు సన్నిధికి వెళ్ళింది ఈ యోధురాలు. ఇదండి ఆమె యొక్క లైఫ్ స్టోరీ, ఆమె యొక్క జీవిత చరిత్ర. ఇలాంటి భక్తులు, ఇలాంటి మిషనరీస్ యొక్క జీవిత చరిత్రలు ఆధారం చేసుకుని మన జీవితాలు మనం మార్చుకోవాలి. ఇంకా ఇతరులను కూడా దేవుని సన్నిధికి నడిపించాలి, క్రీస్తు బిడ్డలుగా మార్చాలి. మరొక ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. మరొకరి మిషనరీ యొక్క జీవిత చరిత్ర ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాను.